Sri Annapurneshwari tours and travels channel చూస్తున్న ప్రేక్షకులందరికీ శుభోదయం. లాస్ట్ వీడియోలో ప్రయాగ్రాజ్కి దగ్గరలో సీతమ్మ తల్లి భూమిలోకి వెళ్ళిన ప్రదేశం గురించి తెలుసుకున్నాం కదా. ఇక ఈ వీడియోలో గోమాత మహత్యం గురించి తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందు మన ఛానల్ని గనక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మిస్ కాకుండా చూడవచ్చు. Please like, share and comment. భారతీయ సంస్కృతి గొప్పది. కన్న తల్లిని, పుట్టిన భూమిని, పాడి పంట ఇచ్చే మన సౌభాగ్యానికి తోడ్పడే గోవును మాతృభావనతో చూస్తారు. అందుకే గోమాత విశ్వమాత. ఈరోజు గోమాత మహత్యం గురించి తెలుసుకుందాం. గోమాత మహత్యం గురించి విన్నా, చదివినా, వినిపించినా మన ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. ప్రాచీన హిందూ సంస్కృతికి, సాంప్రదాయాలకు ప్రతీక గోమాత. భారతీయులకు ఆరాధ్య దేవత. మానవులకు గోమాత కంటే ఎక్కువగా ఉపకారం చేసేది ఇంకొకటి లేదు. నాలుగు వేదాల్లోనే కాక హిందూ గ్రంథాల్లోనూ, అంటే భారత, రామాయణ, భాగవత గ్రంథాలలోనూ గోమాత గురించి ఎంతో గొప్పగా చెప్పబడి ఉంది. ఋగ్వేదం గోమాత గొప్పతనం గురించి ఈ విధంగా చెప్పింది. అమృతస్య నాభిని అంటే గోవు యొక్క పాలు, పెరుగు, నెయ్యి, మూత్రం, పేడ అంటే గోమయం, వీటిని పంచద్రవ్యాలు అంటారు. ఇవి గొప్ప దివ్య ఔషధాలు, అమృతతుల్యాలు అని వర్ణించింది. శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా గోమాతను పూజించి గోపాలుడయ్యాడు. గోమాతను ఆరాధిస్తే సమస్త దేవతలను పూజించినట్లేనని పురాణాలు చెబుతున్నాయి. గోమాత యొక్క ఒక్కొక్క అణువులోనూ ఒక్కొక్క దేవత కొలువై ఉంటారు. గోవులను పూజించటం వలన గ్రహదోషాలు తొలగిపోతాయి. గోవుకు ఆహారం సమర్పించడం వల్ల పితృదేవతలకు pinda pradhanam చేయలేని వారికి pinda pradhanam చేసిన ఫలితం దక్కుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఒకానొకప్పుడు పార్వతీదేవి కైలాసమున పరమశివుని భక్తితో పూజించి, నాదా, స్త్రీలు తెలిసి తెలియక ముట్లు అంటూ కలిపిన దోషం, పెద్దలను బ్రాహ్మణులను దూషించిన దోషం, పరులను హింసించిన దోషం ఏ విధంగా పరిహారమగునో చెప్పవలసిందిగా ప్రార్థించింది. అప్పుడు ఆ దయామయుడగు పరమశివుడు, ఓ పార్వతి, గోమాత నందు సమస్త దేవతలు కలరు. అట్టి గోమాతను పూజించిన సర్వ పాపములు నశించును. భూమాత గోరూపంలో దర్శనమిస్తుందని శ్రీమద్ భాగవతం తెలిపింది. మనుషులు భూమిని అవమానిస్తూ చేసే ఘోర దోషాలకు గోపూజకు మించిన ప్రాయశ్చిత్తం లేదు. సకల దేవతలు, సకల తీర్థాలు ఆదిగా గల గోమాతకు ఐదు సార్లు ప్రదక్షిణ చేస్తే చాలు, భూప్రదక్షిణతో సమానం. మరియు జనులకు అష్టైశ్వర్యములు, సుఖశాంతులు, సన్ముక్తి లభించును. ఆవు కుడిపక్క మోపురం దగ్గర బ్రహ్మ ఉండును. ఇచట పూజించిన వారికి సంతానము కలుగును. గోవు కొమ్ములకు ఎడమ పక్క విష్ణువు ఉండును. ఇచట పూజించిన వారికి జ్ఞాన మోక్షములు లభించును.
ఆవు కొమ్ముల చివరి భాగంలో మూడు కోట్ల యాభై లక్షల తీర్థములు ఉండును. వాటిపై చల్లిన నీటిని త్రాగినను శిరస్సున చల్లుకొన్నను త్రివేణి సంగమ స్నాన ఫలితం లభించును. ఆవు నుదుటి భాగమునందు సాంబశివుడు ఉండును. కావున శివ అష్టోత్తర శతనామములు పఠించుచు బిల్వదళములతో కాని మల్లెపూలతో కాని పూజించిన kaasi విశ్వేశ్వరుని పూజించిన ఫలము కలుగును. గోవు ముక్కునందు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కొలువై ఉన్నాడు. ఈ భాగమును పూజించిన వారికి చెవిపోట్లు రావు, సంతాన నష్టము ఉండదు. ఆవు చెవియందు అశ్వినీ దేవతలు అంటే స్వర్గలోక వైద్యులు. ఆ ప్రదేశాన్ని పూజించినచో అసాధ్య రోగాలు నివారించబడతాయి. ఆవు కళ్ళలో సూర్యచంద్రులు ఉంటారు. వానిని పూజించిన వారికి అజ్ఞానమనే చీకటి నశించి జ్ఞానకాంతియు సకల సంపదలు కలుగును. ఆవు నాలుకపై వరుణదేవుడు ఉండును. ఇచట పూజించిన వారికి సంతానము కలుగును. ఆవు హూంకారమునందు సరస్వతి ఉండును. ఇక్కడ పూజించిన వారికి అవిద్య నశించి విద్య లభించును. ఆవు గంటస్థలమున అంటే చెక్కిళ్ళు యందు కుడి భాగమున యముడు, ఎడమ భాగమున ధర్మదేవతలు ఉందురు. వానిని పూజించినచో యమబాధలు ఉండదు. ధర్మపరులకు లభించెడి పుణ్యలోకములు ప్రాప్తించును. జ్ఞాన వృద్ధి అగును. ఆవు పెదవుల యందు ప్రాతః సంధ్యాది దేవతలు ఉందురు. వారిని పూజించినచో సంధ్యా సమయంలో కావించిన పాపములు తొలగిపోవును. ఆవు కంఠమునందు ఇంద్రుడు ఉండును. ఇచట పూజించిన వారికి ఇంద్రియ ఆటవము కలుగును. సంతానము వృద్ధి అగును. పక్షవాతాది రోగములు రావు. ఆవు వక్షస్థలము అంటే రొమ్మునందు సాధ్య దేవతలు అంటే దేవతలలో ఒక తెగవారు వీరు. ఆ భాగమును పూజించిన వారికి సాధింపరాని కార్యములు ఉండవు. ఏ పని అయినను సులభంగా నెరవేరును. ఆవు నాలుగు పాదములలోనూ నాలుగు పురుషార్థములు ఉండును. ఆ నాలుగింటిని పూజించిన వారికి ధర్మార్థ కామ మోక్షములు సిద్ధించును. ఆవు గిట్టెల చివరి భాగమున పూజించిన వారికి గంధర్వలోకము లభించును. ఆవు గిట్టెల మధ్య సందున గంధర్వులు ఉందురు. అచట పూజించిన వారికి నాగలోకము సిద్ధించును. ఈ భూమి యందు నాగభయము ఉండదు. ఆవు గిట్టెల పక్క భాగముల యందు దేవవేశ్యలు ఉందురు. అచట పూజించిన వారికి అప్సరలోకము సిద్ధించును. ఆవు పృష్ఠభాగము యందు ఏకాదశ రుద్రులు ఉందురు. ఈ భాగమును పూజించిన వారికి శిశువులు దుష్ట నక్షత్రములతో జన్మించినచో ఏకాదశ రుద్రాభిషేకం చేయించినచో సకల దోష శాంతి అగును మరియు సత్ఫలితములు కలుగును. ఆవు మోకాళ్ళు, తొడలు మున్నగ భాగాలలో అష్టవసువులు ఉందురు. కావున ఈ భాగాలను పూజించినచో అష్టైశ్వర్యములు లభించును. పితృదేవతలు ఉండు ఆవు పిరుదులను పూజించిన వారికి వంద్యత్వము లభించి సంతానము కలుగును. పితృదేవతలకు పుణ్యలోకములు లభించును. ఆవు తోకయందు చంద్రుడు ఉండును. ఆవు మూత్రమును విడిచినప్పుడు తోకను దానితో తడిపి శిరస్సుపై చెల్లుకొన్న వారికి ఆరోగ్యము ఐశ్వర్యము సిద్ధించును. అసాధ్య దోషములు తొలగిపోవును. ఆవు తోక వెంట్రుకలలో సూర్యకాంతులు ఉండును. వాటిని దర్శించినను పూజించినను తేజస్సు చిత్తశుద్ధియు కలుగును.
ఆవు మూత్రమునందు గంగ ఉండును. దానిని సేవించినను శిరస్సుపై చల్లుకొనను గంగా స్నాన ఫలితము లభించును. గోమూత్రమును కలుపుకున్న నీటితో స్నానము చేసినచో సకల తీర్థ స్నాన ఫలితము వచ్చును. దానిని ప్రతి దినము సేవించిన గర్భశోక వ్యాధులు నశించును. పర్వదినాలలో పితృతిథుల యందును గోమూత్ర గోమయములతో గృహశుద్ధి కావించిన దేవతలు పితృదేవతలు తృప్తి నొందెదరు. దీనిని అసహించుకున్న వారు నరకమునకు పోవుదురు. ఒక్కింత గోమయము ప్రతిరోజు ఒక్క సంవత్సర కాలం సేవించినచో ఎంత గొడ్రాలకైనను సంతతి కలుగును. ఆవులకు యమధాన్యమును పెట్టి అవి మరల పురేషములలో వెలుపడినప్పుడు వానిని కడిగి దంచి వండి తినువారికి ఎంతటి కష్టసాధ్య పనులైనను జయప్రదములుగా సిద్ధించును. ప్రతిదినము పంచగవ్య ప్రాసన చేయువారి ఇంట్లో లక్ష్మీదేవి స్థిరముగా ఉండును. కలిబాధలు వారికి ఉండవు. పంచగవ్యమును ఆహారముగా తీసుకొనుచు లక్ష పర్యాయములు గాయత్రి మంత్రమును జపించు వారికి పూర్వజన్మ జ్ఞానము కలిగి తీరును. సరస్వతి నివసించు గోక్షీరము ఉన్న పాత్రను పూజించి దానిని ప్రసాదముగా స్వీకరించిన వారికి తాము నేర్చుకున్న విద్యలు తరతరాల మలకముగా. ఆవు పెరుగులో నర్మదా నది ఉండుటచే పెరుగు ఉన్న పాత్రను పూజించిన వారికి రుణబాధలు ఉండవు. పాము, తేలు మున్నగు విషజంతువుల బాధలు ఉండవు. ఆవు నేతిలో అగ్నిదేవుడు ఉండును. ఆ నేతిలోనున్న అగ్నిని పూజించిన వారికి ఆయుర్దానము వృద్ధి అగును. తెల్లవారుజామున లేచి ఆవు నేతిలో తమ ముఖమును చూచుకొను వారికి దారిద్ర్యము ఉండదు. ఆవు రోమముల యందు దేవగణములు ఉందురు. వారిని పూజించిన వారికి సర్వశుభములు కలుగును. ఆవు పొట్టయందు భూమి ఉన్నది. దానిని పూజించిన వారికి శుభములు కలుగును. ఆవు పొదుగునందు నాలుగు సముద్రములు ఉండును. దానిని పూజించిన లేదా పొదుగును కడిగిన నీటిని త్రాగినను నాలుగు సముద్రములను ఛేదించిన ఫలము కలుగును. ఆవు యోనియందు లక్ష్మీదేవి ఉండును. ఇచట పూజించిన వారికి దరిద్రము ఉండదు. లక్ష్మి అచంచలముగా ఉండును. ఆవు ఉన్న ఇంటి చుట్టుపక్కల కూడా పవిత్రమగును. దాని నిశ్వాస వాయువులన్నీయు గృహదోషములను శాంతింపజేయును. నెలలు నిండిన ఆవును సద్బ్రాహ్మణునకు దానము ఇచ్చినవాడు విష్ణులోక నివాసి అగును. గోదానము చేసిన స్వర్గలోకము ప్రాప్తించును. గోదానము చేయుటకు శక్తి లేని వారు వారి శక్తి కొలది బంగారముతో గోవును చేయించి దానము చేయవలెను. ఆపదలో ఉన్న గోవును రక్షించు వారికి స్వర్గలోకము ప్రాప్తించును. ఆవులను గోకిన వారికి పాపములు పోవును. ఆవులకి ఔషధములు ఇచ్చి సంరక్షించు వారికి రోగములు రావు. గోసేవ చేయు వారికి సంతాన వృద్ధి కలుగును. గోధూళిని శిరస్సును తిలకముగా ధరించిన లేదా నోటియందు వేసుకున్న దరిద్రము ఉండదు.
కావున ఓ పార్వతి, గోమహత్యం గురించి ఉదయం చదివితే బ్రహ్మహత్య మహాపాతకాలన్నీ తొలగిపోతాయి. ప్రతి అమావాస్య నాడు గోమహత్యం గురించి చదివితే మూడు నెలల మహాపాతకాలు తొలగిపోతాయి. నిత్యం సంధ్యవేళ గోమహత్యం గురించి పఠిస్తే మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. గోవును ఎవరైతే మనస్ఫూర్తిగా పూజిస్తారో వారి మూడు తరాల పితృదేవతలు తరిస్తారు. ఒక్క గోమాతను పూజిస్తే చాలు సమస్త దేవతలను పూజించినట్లే అని మహాశివుడు ఆ పరమేశ్వరికి వివరించారు. గోమాతకు ఆహారం పెడితే ముప్పై మూడు కోట్ల దేవతలకు నైవేద్యం సమర్పించినట్లే. గోమాతను దర్శించుకునే సమయంలో ఈ క్రింది శ్లోకం చదివితే సకల శుభాలు కలుగుతాయి. సర్వదేవ మయే దేవి సర్వదేవైరలంకృతే మమాభిలషితం కర్మ సఫలం కురు నందిని. ఓ గోమాత, సర్వదేవతా స్వరూపిణి, నీవు సర్వదేవతలచే అలంకరించబడిన దానివి. నా కోరికలను సఫలం చేయుము అని అర్థం. గోవుకు ఆహారం పెట్టే సమయంలో ఈ క్రింది శ్లోకం పఠిస్తే సర్వ శుభాలు కలుగుతాయి. పంచభూతే శివే పుణ్య పవిత్రే సూర్య సంభవే ప్రతిచ్చేమం మయా దత్తం సౌరభేయి నమోస్తుతే. అంటే పంచభూతాలకు శుభాలను కలిగించే పుణ్యస్వరూపిణి, పవిత్రురాల, సూర్యుడు నుండి కలిగిన దాన, నేను ఇస్తున్న ఈ ద్రవ్యాన్ని స్వీకరించు. సురభి వంశంలోని దానివైన నీకు నా నమస్కారం అని అర్థం. భారతీయ గోవుకు మోపురం ఉంటుంది. సూర్యకిరణాలు ఆవు మోపురంపై పడినప్పుడు స్వర్ణనాది ఉత్తేజితమై సూర్యశక్తిని గ్రహించి బంగారు తత్వంతో కూడిన కెసిన్ అనే ఎంజైమ్ ని తయారు చేసి దాన్ని ఆవు పాలల్లో పెడుతుంది. అందువల్ల ఆవు పాలు, నెయ్యి, వెన్న అన్నీ కూడా ఎంతో విశేషమైనవి. సమస్త రోగాలను నయం చేస్తాయి. సర్వరోగ నివారిణిగా పనిచేస్తుంది. ఆవు నెయ్యి పిల్లల మెదడు అభివృద్ధికి సహాయపడుతుంది. దంతాలు మరియు ఎముకలను బలంగా చేయడంలో కూడా సహాయపడుతుంది. తల్లి పాల తర్వాత ఆవు పాలు అత్యంత ప్రయోజకరమైన పాలు. ఇదండి ఆవులోని గొప్పతనం. ఎంతో పవిత్రమైనది, శక్తివంతమైనది గోమాత. కాబట్టి ఒక భారతీయుడుగా, హిందువుగా గోమాతను పూజిద్దాం. అలాగే గోవును ఎల్లప్పుడూ రక్షిద్దాం. దానివల్ల మనకు, మన తరాల వారికి సకల శుభాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నానండి. చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. సర్వే జన సుఖినో భవంతు.